నా ప్రయాణం మొత్తం సాయి చంద్ తోటే సాగిందండి.
అవును.
ఇక మీదట కూడా సాయి చంద్ తోటే సాగుతుంది.
ఓకే.
సాయి చంద్ నేర్పించిన ప్రయాణమే ఇది.
హ్మ్.
అంటే మొదటి అడుగులో అప్పుడు నాకేం తెలియదు. హైదరాబాద్లో సాయి చంద్ పరిచయం అయినప్పుడు నాకేం తెలియదు.
ఓకే. హ్మ్.
ఆ తెలియని క్రమంలో నేను అన్నీ నేర్చుకున్నాను. ప్రతి అడుగులో ఒక్కొక్కటి నేర్చుకున్నాను. ప్రతి వ్యవస్థలో పాఠం నేర్చుకున్నాను, గుణపాఠం నేర్చుకున్నాను.
హ్మ్.
ఈరోజు సాయి చంద్ తోటే ఇంకా నా ప్రయాణం సాగుతుంది.
ఓకే.
ఎందుకంటే రజనీగా సాగట్లేదు, రజనీ సాయి చంద్గానే సాగుతుంది.
హ్మ్.
కాబట్టి చివరి దశ వరకు నేను ఏదైతే సాయి చంద్తో ఉండి నేర్చుకున్న విలువలు ఉన్నాయో, నేను ఏ కష్టాలనైతే చూసి కరిగిపోయానో, ఏ దానికైతే నా జీవితం ఈ రకంగా నేను మలుచుకున్నాను, సమాజంలో ఏ వాటి కోసమైతే మా ఇద్దరి వివాహం కావచ్చు, మా ఇద్దరి జీవితం కావచ్చు ఆదర్శం కావాలనుకున్నాము, ఆ దారుల వైపు, ఆయన ఆశయాల వైపే నా ప్రయాణం ఉంటుంది.
ఓకే. ఓకే. హ్మ్. ఉన్న పళంగా సాయి చంద్ గారు మీకు కంటికి కనిపించినట్టు మీరు ఊహించుకుంటే, ఇంకా సాయి చంద్ గారికి చెప్పాల్సిన చివరి మాటలు ఏమైనా ఉన్నాయా మీ తరపు నుంచి?
బహుశా కనబడంగానే గట్టిగా ఏడ్చేస్తానేమో.
ప్లీజ్ ఎమోషనల్ అవ్వకండి ప్లీజ్.
ఇంకెప్పుడు నన్ను వదిలి వెళ్ళకని మాత్రం అడుగుతా, అదొక్క మాట. దానికోసం ఏం చేయమన్నా చేస్తాను అడుగుతా.
ప్రతిరోజు పడుకునే సందర్భంలో సాయిగా మీ పిల్లలు కావచ్చు, సాయి చంద్ గారి ఛాతీ మీద చేసుకొని పడుకునే సందర్భాలు ఉన్నాయి. అతను లేక ఏదో సాయి అన్న గారి బట్టల మీద వాళ్ళు చేసుకొని పడుకుంటున్న సందర్భం, ఇటువంటి చిత్రాలు, ఇటువంటి విచిత్రాలు నా జీవితంలో అసలు వస్తాయని మీరు ఊహించారా అసలు?
లేదండి. నేను బహుశా నన్ను ఏమనే వాళ్ళంటే, ఒక రోజు అంటే నేను ఏ రోజు ఇంట్లోనే ఆయన ఉండాలి, ఇంటికే వచ్చి ఉండాలి అన్నట్టు లేను. ఆయన ఎటు వెళ్తే ఆయన వెనకాలనే వెళ్ళి ఆయనను చూసి, ఆయన పాట చూసి, ఆయన మాట చూసి, నాకు అర్థం కాంది ఆయన చెప్తే అర్థం చేసుకొని సంతోషించిన. ఈ అట్లా అటువంటి సందర్భం ఒకటి వస్తుందని నేను కాదండి, జీవితంలో ఎవరు ఊహించరు.
అవును.
అట్లా ఊహ ముందు ఎవరికి ఉంటుంది? ఈరోజు అలా వచ్చింది అంటే దాని వెనుక ఏమై ఉంటుంది, కాలం నాకు ఏం చేయడానికి సందేశం ఇస్తుంది అంటే, ఈ ఒంటరి ప్రయాణం దేనికోసం, ఏదో చెయ్యాలని నన్ను ఎందుకు ఇంకా అంటే సాయి చంద్ గారి తదనంతరం కూడా నన్ను ఇలా ఎందుకు నిలబెట్టింది, ఇలా ఎందుకు ఉంచింది, ఏం చేయడానికి ఉంచింది అంటే అది చెయ్యాలనుకున్నది నేను చేసే పోవడమా నా చివరి దశ, ఇలా 100 ప్రశ్నలు.
ఇంకా పిల్లలు అంటే వాళ్ళ సాయి చంద్ గారికి ఎట్లంటే వీళ్ళతోటి బాగుంటాడు, వీళ్ళతోటి బాగుండడు, వీళ్ళతోటి ఇది అని కాదు. సాయి చంద్ గారిని వేదిక మీద నుంచి దగ్గర వ్యవస్థ ఒకలాగా అర్థం చేసుకుంది, దూరం వ్యవస్థ ఒకలాగా అర్థం చేసుకుంది.
అవును.
కానీ ఆయనకు మన దగ్గరైన మనుషులు ఆయనకు ఒక్కసారి మనిషి అనే వ్యక్తి పరిచయం అయ్యే దగ్గర అయితే అసలు విడిపోరు, దూరం కారు.
ఓకే.
చిన్నది కూడా తప్పుగా అర్థం చేసుకునే సందర్భం కూడా ఉండదు. ఆయన పిల్లలతో చాలా సన్నిహితం. అంటే ఆయనకున్న తక్కువ టైంలో కూడా ఏ తండ్రి పిల్లల్ని అలా చూసుకోరు,
ఓకే.
అంత బాండింగ్ ఉంటుంది. మా పిల్లలని కాదు, ఆయనకు మొదటి నుంచి కూడా చిన్న పిల్లలతో అంటే సాయి చంద్ గారిలో చిన్న పిల్లల మనస్తత్వం కూడా ఉంది. ఎందుకంటే ఒక చిన్న వయసులో తను ఏదైతే బాధపడ్డాడో దాంట్లో నుంచి పుట్టుకొచ్చిందో నాకు తెలియదు, కానీ చిన్న పిల్లలు తొందరగా సాయి చంద్ గారికి అట్రాక్ట్ అవుతారు, వద్దన్నా వెళ్ళిపోతారు.
ఓకే. అటువంటి మనస్తత్వం.
అటువంటి మనస్తత్వం.
ఓకే.
అటువంటిది ఇంకా మా పిల్లలతో ఎలా ఉండొచ్చు?
హ్మ్.
కాబట్టి వాళ్ళ ఇప్పుడు నా భర్తగా నాకేదో దూరం అయ్యాడు అనే దానికంటే నేను రెండు విషయాల్లో చాలా బాధపడుతున్నా. ఒకటి మా పిల్లల విషయంలో, రెండు సాయి చంద్ గారితో ఆ సమయం నుంచి ఈ సమయం వరకు పరిచయం ఉన్న చాలామంది తమ్ముళ్ళు ఉన్నారు.
హ్మ్. ఓకే.
వాళ్ళందరూ సాయి చంద్ అని ఉన్నాడు, ఏదో ఒక చిన్న ధైర్యం, ఆశ, అవి వాళ్ళకు ఏదో చేసిండు అనడు, చేస్తాడు అని కూడా నేను చెప్పలేను.
ఓకే.
అంటే వందల వేల కోట్ల సాయం చేస్తాడు, చేసిండు అని చెప్పలేను.
అవును.
ఒక చిన్న ధైర్యం ఉంది కదా, ఏదన్నా చిన్న పని ఉంటే మా సాయి చంద్ అన్నకు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తాడు, లేదు అన్న వాళ్ళ ఇంటికి ఏ టైంలోనన్నా వెళ్ళొచ్చు, లేదు అన్న నన్ను చూడంగానే గుర్తుపడతాడు
హ్మ్. ఓకే. హ్మ్.
అనే ఒక చిన్న చిన్నవి ఉంటాయి. అంటే చిన్న జీవితాలకు చిన్నయే ఉంటాయి.
ఓకే.
అట్లా కొన్ని వందల వేల మంది ఉన్నారండి, లక్షల్లో కూడా ఉండొచ్చు, చెప్పలేము.
హ్మ్.
నన్ను వదినమ్మ అని పిలిచిన వాళ్ళు, ఆయన నన్నయ్య అని పిలిచిన వాళ్ళు.
హ్మ్.
మొదటగా మా పిల్లలకు ఆ ప్రేమ దక్కలేదు అనేది ఒకటి, ప్రేమ మాత్రమే, ఇంకేది అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
రెండవది వాళ్ళందరూ మా అన్న ఉన్నాడు అనే ఒక అదితోటి, ఒక ధైర్యమో ఏదో ఒక దాంతో ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఏది చెప్పకుండా పోయిండే అనే ఒక బాధ.
ఓకే. హ్మ్.